నన్ను చాలామంది అడిగారు, గాజు సీసాలో అంత చక్కగా మనీ ప్లాంట్స్ ఎలా వస్తున్నాయి, మేము వేస్తే రావట్లేదని. సో నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. మీరు కూడా ఇక్కడి నుంచి చక్కగా పెంచుకోండి. కుండీల్లో మాత్రమే కాదు, ఇలా గాజు సీసాల్లో కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించే ఈ తీగంతా కూడా లే అదే కొంచెం లేతగా ఉంది కదండి, ఆ చిగురంతా కూడా నేను సీసాలో వేసిన తర్వాత వచ్చినాయి ఇవన్నీ కూడా. ఇంకా నేను వేర్లతో కూడా వేయనమాట, నార్మల్గా సగానికి కట్ చేస్తాం కదా, అలా కట్ చేసి వేసేస్తాను. ఇంకా అదే చిగురు వచ్చే కొద్దీ కింద వేర్లు కూడా పుట్టుకొస్తాయి. ఇక్కడ పైన మీరు గమనించినట్టయితే ఇవి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. మనీ ప్లాంట్స్ అవి బయట కానీ ఇంట్లో కానీ ఇట్లా అల్లించుకోవడానికి. తీగ కొంచెం పెద్ద అయిందంటే దానికి పెట్టి లాక్ వేసేసానంటే ఇంకా అది అలా పైకి అల్లుకుంటా వెళ్ళిపోయిద్ది అనమాట. అలా అల్లే కొద్దీ అట్లా పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ చూసారా ఎంత డస్ట్ ఉందో. ఇలా డస్ట్ ఉన్నా సరే ఒక్కోసారి చెట్లు అంత మంచి గ్రోత్ ఉండదన్నమాట. సో అందుకని నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటాను. బయట పెట్టేసి మోటార్ వేసి పైప్ తోటి కొంచెం చేయి అడ్డం పెట్టి ఇలా వర్షం పడితే ఎలా ఉండిద్ది అట్టా పెడతానమాట. ఇంట్లో ట్యాప్ ఉన్న వాళ్ళైతే చక్కగా ట్యాప్ కింద కడిగేసుకోవచ్చు. మాకు ట్యాప్ లేదు కాబట్టి నేను ఇలా క్లీన్ చేసుకుంటానండి. అలానే కొంతమందికి డౌట్ ఉండవచ్చు, లోపల సీసాలో వాటర్ కూడా మార్చాలని. ఆ వాటర్ అయితే ఏమీ మార్చాల్సిన అవసరం లేదండి. ఆ వాటర్ మార్చామంటే పద్దాక మొక్కలు తీసి వేస్తుంటే వేర్లు దెబ్బతిని మళ్ళీ చెట్టు చనిపోయే అవకాశం ఉండిద్ది. సో నేనైతే వాటర్ ఏమీ మార్చను, కానీ మార్చవచ్చు, కాకపోతే చాలా జాగ్రత్తగా మార్చుకోవాలి. వాటర్తో కడిగిన తర్వాత ఎంత మంచిగా ఉన్నాయో చూసారా. ఒక్కో సీసాలో రెండు మూడుకి మించి కూడా వేయకండి, మరీ ఎక్కువైనా సరే గ్రోత్ ఉండదు. ఇలా రెండు మూడు అయితే ఫ్రీగా పైకి అల్లుకుంటాయి. చూసారు ఇక్కడ ఇదంతా కూడా నేను సీసాలో వేసిన తర్వాతే వచ్చిన తీగండి. మనము ఇందులో ఎలాంటి కెమికల్స్ ఏమీ వేయనవసరం లేదు. నార్మల్గా వాటర్ పోసి వీటిని కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. అలానే ఇంకోటి ఏంటంటే మనం ఈ సీసాలోకి వేసే ఆ మనీ ప్లాంట్ ఎలా ఉండాలంటే కొంచెం చిగురు వచ్చేది అయి ఉండాలండి. చిగురు వచ్చే తీగలు కట్ చేసి వేసామంటే గ్రోత్ ఇంకొంచెం బాగుంటుంది. ఇక్కడ నేను ఒకటి మార్చి చూపిస్తాను చూడండి. చాలా జాగ్రత్తగా మార్చుకోవాలి, ఎందుకంటే ఇది చిన్న మూత కదా, అదే కొంచెం వెడల్పు అయితే ఫ్రీగా ఉండిద్ది, ఎప్పుడైనా మార్చుకోవచ్చు. అలానే అక్వేరియంలో వేసే రంగురాళ్ళు అయితే అలాంటివి ఏమీ వేయకండి, చూడటానికి బాగుంటుంది కానీ తర్వాత క్లీన్ చేసుకోలేము. ఊరికనే నాచు అయి పట్టేసి వాటర్ గలేజ్ అయిపోతుంది. ఇక్కడే చూసారు వాటర్ మార్చడానికి ఎంత కష్టపడ్డానో. అందుకని నేను వాటర్ అయితే ఎప్పుడూ మార్చను, అలానే ఉంచేసి కడగడము లేదంటే ఇలా స్ప్రే కొట్టడము చేస్తానండి. నేను ఏమైతే మీకు చెప్పానో అవే పాటిస్తాను. అలానే నాకు మొక్కల గ్రోత్ కూడా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో మీ డౌట్ అయితే క్లియర్ అయింది అనుకుంటున్నా. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇంతే ఈ వీడియో. బాయ్.